K G F team chapter two promotion షురూ చేసింది. ట్రిపుల్ ఆర్ వచ్చే వేళ కేజీఎఫ్ చాప్టర్ టూ సందడి మొదలైంది. కొత్త పాట తూటాలా దూసుకెళ్తోంది. అంతా బానే ఉంది, కానీ కేజీఎఫ్ టూ తర్వాత యష్ పరిస్థితి ఏంటి? ఇది హిట్ అయినా అంతకు మించి హిస్టరీని క్రియేట్ చేసిన ఆ ఇమేజ్ బరువుని యష్ మోయగలడా? అసలు ప్రిపేర్ అయ్యాడా? Just watch it.
K G F chapter two విషయంలో జోరు పెంచేందుకు సిద్ధమైంది సినిమా టీం. ముందు తుఫాన్ అంటూ పాటనే తూటాలా వదిలింది, షాక్ ఇచ్చేసింది. బాహుబలి ఫస్ట్ పార్ట్ పార్ట్ టూ లానే కేజీఎఫ్ టూ కూడా రెండు భాగాల్లో తెరకెక్కిన movie. K G F chapter one hit అయింది కాబట్టి చాప్టర్ టూ మరో బాహుబలి అనేస్తున్నారు. కేజీఎఫ్ చాప్టర్ వన్ గతంలోనే సినీ సునామీ క్రియేట్ చేసింది. చాప్టర్ టూ అంతకు మించే తుఫాన్ క్రియేట్ చేయబోతోంది. అంతవరకు ఓకే, కానీ యష్ పరిస్థితి ఏంటి అంటున్నారు. చాప్టర్ వన్ తో యష్ కే పాన్ ఇండియా ఇమేజ్ వచ్చేస్తుంది. చాప్టర్ టూ తో పాన్ ఇండియా మార్కెట్లో యష్ స్థానం స్థిరపడబోతోంది. మరి ఈ రెండు భాగాల తర్వాత యష్ పెరిగిన తన ఇమేజ్ భారాన్ని ఎలా మోస్తాడు అంటున్నారు. బాహుబలి తర్వాత పెరిగిన ఇమేజ్ భారాన్ని ప్రభాస్ కొత్త ప్రయోగాలతో మోస్తున్నాడు. ట్రిపుల్ ఆర్ తర్వాత క్రియేట్ అయ్యే మార్కెట్ ని కాపాడుకునేందుకు తారక్ చెర్రీ పాన్ ఇండియా మూవీస్ చేస్తున్నారు. మరి కన్నడ స్టార్ యష్ అలాంటి ప్రిపరేషన్లో ఉన్నాడా అంటే ఇప్పటివరకు ఆన్సర్ లేదు.